Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. మొక్కజొన్న ప్రపంచంలోని ప్రముఖ పంట. ప్రపంచవ్యాప్తంగా మొక్కజొన్న దాని అత్యధిక జన్యు దిగుబడి సామర్థ్యం కారణంగా తృణధాన్యాల రాణిగా పిలువబడుతుంది. మొక్కజొన్న మాత్రమే ఆహార తృణధాన్యాల పంట. దీనివల్ల పర్యావరణానికి ఎంతగానో ఉపయోగాలున్నాయి. ఈ మొక్కజొన్న పక్కన సాధారణ పసుపు లేదా తెలుపు ధాన్యము, sweet corn, baby corn, popcorn, మైనపు మొక్కజొన్న, అధిక ఎమైలస్ మొక్కజొన్న, అధిక నూనె మొక్కజొన్న, నాణ్యమైన ప్రోటీన్ మొక్కజొన్న మొదలైన అనేక రకాలు ఉన్నాయి. ఇది కాకుండా మొక్కజొన్న ఒక ముఖ్యమైన పారిశ్రామిక ముడి పదార్థంగా పనిచేస్తుంది. మానవునికి ఆరోగ్యపరంగా మొక్కజొన్న ఉపయోగం అనంతం. మొక్కజొన్న వేర్లు, కాండం నుంచి తీసిన కషాయం ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా మొక్కజొన్న ఉపయోగం కొన్ని వేల ఉత్పత్తులతో కనపడుతుంది. ఒకప్పుడు కేవలం మొక్కజొన్న కండలను కాల్చుకు తినేవాళ్ళు. వాటి ఉపయోగం పెరగడం వల్ల ఈనాడు ప్రపంచవ్యాప్తంగా మొక్కజొన్న ఉత్పత్తి బాగా పెరిగిపోయింది. అందుకే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా పండే పంటల్లో 4వ స్థానంలో ఉంది మొక్కజొన్న. మరి ఇంత డిమాండ్, ఇన్ని పోషక విలువలున్న మొక్కజొన్న పంట పండించేప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలిగా, మరియు సరైన ఎరువులు కూడా వాడాలి కదా. అలాగని ఎక్కువ మొత్తాలలో రసాయనాలు వాడి పంటలో ఉన్న ఆ కొన్ని పోషకాలు కూడా చంపేయకుండా సేంద్రియ ఎరువులు వాడి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుందాం. మరి సేంద్రియ ఎరువులు అంటున్నారు, ఏ ఎరువులు బాగుంటాయో కూడా చెప్తే బాగుంటుంది కదా అని అనుకుంటున్నారు కదా. మాకు అర్థమైంది. అది మీరు మాకు వేరేగా చెప్పాలా? మీ సందేహాలకు సమాధానాన్ని తీసుకొచ్చాం. అదే మహతి ఏకోటెక్ వారి Nano gold మరియు Dharani sudhi. మీ పంటలో మునుపెన్నడూ లేని విధంగా మొక్కజొన్న పంటల్లో అత్యధిక దిగుబడిలే కాక అంతే అధికమైన పోషకాలతో పంటను పండించేలా మహతి ఏకోటెక్ వారి Dharani sudhi మరియు Nano gold అందుబాటులోకి వచ్చాయి. Nano gold అనేది మొక్క పెరుగుదలలో మరియు పూత కాపు రావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. Nano gold లో magnesium, potassium, zinc, copper, boron తో పాటు మరో 15 అత్యవసరమైన పోషకాలున్నాయి. Nano gold వాడడం వల్ల మొక్క దృఢంగా, ఆరోగ్యంగా పెరిగి చీడపురుగులను తట్టుకునే శక్తిని ఇస్తుంది. అంటే Nano gold మొక్కలో దృఢత్వాన్ని పెంచుతుందన్నమాట. Nano gold పంటల్లో ఎలాంటి స్థితులను అధిగమించడానికి సహాయపడుతుందో చూద్దాం. విత్తనాలు వేసిన తర్వాత నారు ఆశించిన స్థాయిలో గనక రాకపోతే, మొక్కలు బలంగా లేకుండా ఎండిపోవడము, త్వరగా చీడపురుగుల బారిన పడ్డం గనక జరుగుతూ ఉంటే Nano gold ను స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలో పోషకాలన్నీ సమాన స్థాయిలో ఉండి మొక్క ఆరోగ్యంగా కూడా తయారవుతుంది. ఇప్పుడు Nano gold ని ఎప్పుడెప్పుడు వాడాలో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. విత్తనం పెట్టాక మొలకొస్తుంది కదా, ఆ మొలక్కి 3 నుంచి 4 ఆకులు వచ్చిన దగ్గర నుండి ప్రతి 10 రోజులకు ఒకసారి పిచికారీ చేస్తూ ఉండాలి. 1 లీటర్ నీటిలో 5 మిల్లీలీటర్ల Nano gold కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. Nano gold ని భూమి తేమ ఉండే సమయం చూసుకొని స్ప్రే చేసుకోవాలి, మర్చిపోకండి. మీకు ఇంకా Nano gold వాడే పద్ధతుల్లో గాని Nano gold గురించి గాని సందేహాలుంటే కింది నెంబర్కి కాల్ చేసి మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి పూర్తిగా తెలుసుకోవచ్చు.
ఇప్పుడు Dharani sudhi. Dharani sudhi అనే ఆర్గానిక్ ప్రొడక్ట్ లో లియోనైట్రేట్ మరియు సీవీడ్ తో పాటు మరికొన్ని ఖనిజాల మిశ్రమంతో తయారు చేసి ఉంటుంది. సుమారు 70 కోట్ల సంవత్సరాల పాటు భూమిలో నిల్వ ఉన్న ఖనిజమే లియోనైట్రేట్. ఇది రైతు భూముల్లో ఎంతగానో మేలు చేస్తుంది. పాతకాలంలో అయితే పశువుల వ్యర్థాలను మనం దిబ్బగా చేసుకొని పొలాల్లో ఎరువుగా వాడేవాళ్ళం. కానీ ఇప్పుడంటే ఎవరు చేస్తున్నారు చెప్పండి అలాగా? కానీ పూర్వకాలంలో పశువుల వ్యర్థాలతో ఉండే దిబ్బల్లోనే ఎక్కువగా పుష్కలంగా లభించే ఖనిజమే లియోనైట్రేట్. మరోవైపు సీవీడ్ కూడా దీనిలో మిశ్రమం చేయడం ద్వారా Dharani sudhi మరింత ప్రయోజనంగా మారింది. సీవీడ్ సముద్రపు నాచు నుంచి తీయడం ద్వారా సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. సముద్రపు పాచిలో సూక్ష్మ మరియు స్థూల పోషకాలు, హ్యూమిక్ ఆమ్లాలు మరియు ఫైటో హార్మోన్స్ పుష్కలంగా ఉన్నందున ఇది కూడా నేల సారాన్ని పెంచే గుణాలు పుష్కలంగా పొందుకుంది. అంతేకాక మరిన్ని ఖనిజాల మిశ్రమంతో తయారు చేయబడి రైతులకు అందుబాటులోకి వచ్చిందే Dharani sudhi. ఈ Dharani శుద్ధిని ఎలా వాడాలో కూడా చెప్తా వినండి. Dharani శుద్ధిని నీటిలో కలుపుకొని భూమికి మాత్రమే అందించాలి. మర్చిపోకండి, భూమికి మాత్రమే అందించాలి. డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ వివిధ రకాల మార్గాల ద్వారా మొక్కల కింద ఉన్న భూమికి అందించాలి. డ్రిప్ ద్వారా అయితే ఎకరానికి అరకిలో మాత్రమే సరిపోతుంది. మరో విధంగా అందించాలి అనుకుంటే ఎకరానికి 1 కిలో వరకు వాడాల్సిందే. ఈ Dharani శుద్ధిని కేవలం విత్తనాలు వేయకముందే కాదు, మొలకలు వచ్చిన తర్వాత మొక్క పెరిగే దశలో, మొక్క పూతలు వస్తున్నప్పుడు, ఇలా అన్ని దశల్లో మొక్కలకు డ్రిప్ ద్వారా గాని మడుల ద్వారా గాని అందిస్తూ ఉండొచ్చు. చూశారు కదండి, Nano gold మరియు Dharani sudhi మొక్కజొన్న సాగులో ఎలాంటి అద్భుతాలు సృష్టించగలవో. మీ పంటల్లో కూడా ఇలాంటి అద్భుతాలే కావాలనుకుంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఆర్డర్ చేయడం కోసం మరియు మరింత సమాచారం పొందడం కోసం కింద ఇచ్చిన నెంబర్ని కాల్ చేయండి. మా అగ్రి కన్సల్టెంట్ గారు మీకు స్పష్టంగా వివరించగలరు. ఇలాగనే ప్రతి పంటలో వాడాల్సిన ఎరువులేంటి, సాగు చేసే విధానాలేంటి తీసుకుంటూ మీ ముందుకు వస్తూ ఉంటాం. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.